మీకు అవగాహన లేదు. మీ గవర్నమెంట్ శాశ్వతం కాదు, ఐదేళ్లే అయిపోయింది, రెండు నెలలే ఇంకుండేది. రేపు వచ్చేది మాది, రేపు వచ్చేది మాది గవర్నమెంట్, అర్థమైందా? మేము మంచి చెడు నేను చెప్పేది ఒకటే చెప్తున్నా, మీకు మంచి చెడు వచ్చినప్పుడు మేము చూడాలమ్మా అని చెప్తున్నా.
చూసుకోవాల్సిన అవసరం లేదు. మీరు చాలు.
ఎందుకు లేదమ్మా? అంటే నువ్వు ఎగ్జామ్ రాసేసి అయిపోగానే నీకు ఎక్కడ పోస్టింగ్ అన్ని కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారా?
అవన్నీ మీకు సంబంధం లేని విషయాలు.
కాదు, మీరు అడిగితే మీరెవరు మీరెవరు అని అడిగితే చెప్పా.
సంబంధం లేని విషయాలు.
మీరెవరు మీరెవరు అని అడిగితే జవాబు చెప్పాను నేను మీకు.
రాలేదండి ఇక్కడికి.
అది కాదు, అడగడం.
పగలగొట్టావా? అక్కడే పగలగొట్టావా?
వాళ్ళ మీద నీ అధికారం ఏంది?
ఎందుకు మాట్లాడుతున్నారు?
వాళ్ళ మీద నీ అధికారం ఏందమ్మా? నువ్వెవరు అసలు? నువ్వెవరు అసలు? నువ్వెవరు? Who is this అసలు? నువ్వెవరు? అసలు నువ్వేంది? వాళ్ళ మీద నీ పెత్తనం ఏంది? వాళ్ళ మీద నీ పెత్తనం ఏంది? వాళ్ళ మేడం వచ్చి అదిగో కూర్చొని ఉన్నారు. వాళ్ళ మేడం వాళ్ళు. వాళ్ళ మీద మీ పెత్తనం ఏందమ్మా? ఏంది నీ పెత్తనం?
మా మీ కుమారమ్మా రామ్మా.
మహిళ, వాళ్ళు కూడా మహిళలే. ఏంది నువ్వేంది వాళ్ళ మీద పెత్తనం చేస్తావు? మీరు ఒక మహిళ, వాళ్ళు కూడా ఒక మహిళలు. మాట్లాడతావా నువ్వు? ఎవరిచ్చారు నీకు ఆ హక్కు? ఏంది తాళాది? నువ్వెవరు? మీరెవరు? నువ్వెవరు? నువ్వెవరు? నువ్వెవరు?
మీకు అవగాహన లేదు. మీ గవర్నమెంట్ శాశ్వతం కాదు, ఐదేళ్లే అయిపోయింది, రెండు నెలలే ఇంకుండేది. రేపు వచ్చేది మాది, రేపు వచ్చేది మాది గవర్నమెంట్, అర్థమైందా? మేము మంచి చెడు నేను చెప్పేది ఒకటే చెప్తున్నా, మీకు మంచి చెడు వచ్చినప్పుడు మేము చూడాలమ్మా అని చెప్తున్నా.
చూసుకోవాల్సిన అవసరం లేదు. మీరు చాలు.
ఎందుకు లేదమ్మా? అంటే నువ్వు ఎగ్జామ్ రాసేసి అయిపోగానే నీకు ఎక్కడ పోస్టింగ్ అన్ని కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారా?
అవన్నీ మీకు సంబంధం లేని విషయాలు.
కాదు, మీరు అడిగితే మీరెవరు మీరెవరు అని అడిగితే చెప్పా.
సంబంధం లేని విషయాలు.
మీరెవరు మీరెవరు అని అడిగితే జవాబు చెప్పాను నేను మీకు.
రాలేదండి ఇక్కడికి.
అది కాదు, అడగడం.
ఆర్ట్ గ్లాస్ ఎడ్జ్ భారతదేశం యొక్క ఆర్కిటెక్చర్ మరియు ఇంటీరియర్ గ్లాస్ షోరూమ్ ఇప్పుడు మన nellore లో. మా యొక్క ప్రత్యేకతలు
Decorative mirrors, designer glass, glass furniture, toughened glass, laminated glass.
Glass pillars, ceramic glass మొదలగునవి లభించును. విచ్చేయండి Art Glass Edge, S S Grand, Magunta Layout, mini bypass road, Nellore.
పదకొండు తాళాలు ఎవరి దగ్గర?
ఎవరు కళ్ళేవులే.
కొట్టారంటే ఈ ఇష్యూ ఎట్లుందంటే ఇప్పుడు వరకు జరిగింది కదా మేడం,
మేము పగలగొట్టము. జరిగింది. ఇప్పుడు మేము పగలగొట్టము.
ఇప్పుడు కాదు లేదు, ఇప్పుడు కాదు నేను అనేది పుట్టాంచి అయినా కానీ మీకు ఈ విధమైనటువంటి పద్ధతుల్లో ఎక్కడైనా మీకు స్టాకు ఉంది పలానా సెంటర్లు అంటే బయట పెట్టి ఇచ్చేస్తాం, మా తాళాలు మేమే చేసుకుంటాం. అట్లాంటి చేసుకోండి. మీరు ఆ ఫీడింగ్ ఇస్తారా ప్రజలకి, ఆ లబ్ధిదారులకి, లేదంటే సచివాలయం వండి పెడతారని మీ ఇష్టం. ఇంకా
మేడం, వాళ్ళు అడిగే న్యాయమైన కోరికలు కూడా తీర్చండి మేడం. ఇప్పుడు ఇరవై ఆరు వేలు మేడం, మీరు చెప్పే గవర్నమెంట్ రాయండి మేడం. మీరు ఒక పీడీగా.
వచ్చి తెచ్చుకుంటున్నారు, మాకు తెలుసు, మాకెందుకు తెలీదు. రేషన్ షాప్కి వస్తారు, సరుకులు తెచ్చుకుంటారు, మా గోతాలు మాకేమంటారు. ఒక బస్తాలో యాభై కేజీలు బియ్యం అంటే నలభై కేజీలే ఉంటాయి. అన్నీ తెలుసు మాకు, తెలియకుండా ఎందుకుంటాయి నాయన, అన్నీ తెలుసు. మీరు యాభై కేజీ.